కాంగ్రెస్ కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతా?
ఇది పార్టీలకు సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నావు? తమాషా. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ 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 చల్ చల్ చల్, ఏం మాట్లాడుతున్నావు? చల్ అరే కాంగ్రెస్ ఏ బాగా ఏ బా ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఫస్ట్ పార్టీ మీరు మీరు పార్టీ వాళ్ళు ఇదివరకు ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఎంతమంది పార్టీ మార్చుకోవాలి?
సిగ్గులేరా నీకు?
తీసుకో
అరే ఎమ్మెల్యే అయితే అయిందా? ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ మాట్లాడొద్దు. ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు. మైక్ అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
అభిషేక్ మీటింగ్ ఇచ్చాడు.
నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్, మా పార్టీ మా పార్టీ
మాట్లాడు, మాట్లాడు, జగిత్యాల మాట్లాడు. పద్ధతి కాదు భాయ్ సాబ్, ప్రజలతో ఎన్నుకోబడ్డాం,
ఏం పద్ధతి కాదు, గౌరవం ఉండాలి. ఎందుకు ఎందుకు మాట్లాడొద్దు? అరే ఎందుకు మాట్లాడొద్దు? అరే ఏ పార్టీతో గెలిచిరు?
Koushik Reddy ఇది
ఏ పార్టీలో గెలిచిరు? అరే అరే why is not right? అరే you tell me why is not right? You tell me why is not right? You tell me what is not right? You tell me what is not right? You tell me why? Hey, ఏ అగవా
తీసుకెళ్ళు, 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 తీసుకెళ్ళు,
ఇదే పద్ధతి, ఇదే పద్ధతి,
తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, ఏ తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
పద్ధతి. ఇలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవి అడిగితే ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మందబలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా. ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాట ఇచ్చాం. అదే విధంగా మేము మాట ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం. ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తాను. ఒక దొంగ అయినా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిండో ఎట్లయితే అమ్ముడు పోయిండో సిగ్గులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్లా అమ్ముడు పోయినవురా అని మేము అడిగితే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ. మరి నిజంగా నువ్వు అంత మొగోనివే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి. చాతగాని దద్దమ్మలాగా, ఎలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తూ ఉంటే, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నిలదీస్తాం, అడుగడుగునా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రైతులకి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే, ఇవాళ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే. వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేవరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టియాలనుకుంటే మీతోని కాదు, మీ తాత జేజమ్మతోని కూడా కాదు అని చెప్పి చెప్తాం. అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు. మూడేళ్ల తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. ఎవరు కూడా ఇవాళ ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవరిని కూడా ఇష్టపెట్టాం, అది కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం.
మన జగిత్యాల ఎమ్మెల్యే ఉన్నాడు సంజయ్ మాట్లాడుతున్నా, లైవ్లో ఉంది, మాట్లాడుతుంది, కవితలు పెట్టి మాట్లాడు తెలియదు ఇక మాట్లాడుతుంది.
ఇవాళ మేము కొట్లాడేది ప్రజల పక్షాన. ఇవాళ పోలీస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, మీకు కేసీఆర్ ఏం తక్కువ చేసిండమ్మా? మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు, అద్భుతమైన ఇన్నోవాలు ఇచ్చిండు, ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు, మీ జీతాలు పెంచిండు.
ఇచ్చిన అది మన సన్ సన్ వినోద్ జగిత్యాల ఎమ్మెల్యే ఉన్నాడా మన సంజయ్ డాక్టర్
ఇవన్నీ మర్చిపోయిరా. మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం చేయాలంటే మళ్ళా కేసీఆర్ గారి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
నువ్వు ఇద్దరు అంట సార్ సపరేట్
పది సంవత్సరాల్లో మేము కూడా అధికారంలో ఉన్నాం, కానీ ఇష్టం వచ్చిన రాజ్యంలాగా మేము చెయ్యలేదు.
ఆయన ఏ పార్టీ నువ్వు అని అడిగాడు. Koushik Reddy జగిత్యాల ఎమ్మెల్యేని ఏ పార్టీ అంటే కాంగ్రెస్ అని అన్నాడు.
ఖచ్చితంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడిగితే అట్లాంటి వాళ్ళని అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం.
కాంగ్రెస్ ఎట్లా అవుతుంది, నువ్వు రాజీనామా చేసి గెలువు అని చెప్పి ఈయన గట్టిగా మాట్లాడేసరికి ఎమ్మెల్యే బెదిరిస్తున్నాడు.
పార్టీ మారిన వాళ్ళని కూడా ఎవరిని మీద రాజీనామా చేయకుండా పార్టీల మారి తిరుగుతాను, అడుగు అడుగున అడ్డుకుంటాం, తిరగబడతాం బిడ్డ, మిమ్మల్ని తిరగనీయమని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. ఉంటే అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు? అసలు అన్నం తి అన్నం తింటున్నా పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.
చేసిన అధికారులు, పోలీస్ అధికారులు, మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు జరిగిన ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను రాష్ట్రంలో బహుశా I'm the senior most elected representative today. నేను ఏడు సార్లు వరుస గెలిచిన ఎమ్మెల్యేగా, ఎంపీగా ఇటువంటి ప్రవర్తన ఎక్కడ చూడలేదు. ఇది అఫీషియల్ మీటింగు, ఇది రాజకీయాలకు సంబంధం లేని మీటింగు. ఈ ఉమ్మడి Karimnagar జిల్లాలో ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మేమే ఆహ్వానించినాం, అందరినీ మాట్లాడాలని కోరినాం. మరి వారిని అడ్డుకొని ఇది ఒక రాజకీయ టైప్ ప్రసంగం చేసి కొంత ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ యొక్క సమావేశం అసలు ఉద్దేశం డైవర్ట్ చేయడానికి జరిగిందో మరి ఇతర రాజకీయ రాజకీయ కారణాల వల్ల కానీ మరి ఇటువంటి ప్రవర్తన సరైంది కాదని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. కమలాకర్ గారిని మాట్లాడే ముందు మీరు ఏ పార్టీని అడగలేదే, రమణ గారు మాట్లాడే ముందు ఏ పార్టీని అడగలేదే, Koushik Reddy మాట్లాడే ముందు ఏ పార్టీని అడగలేదే. ఇటువంటి వారు చేసిన ప్రవర్తన చాలా ఇది రాజకీయాలు ఎవరున్నా ఇది ఖండించదగ్గ విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.